ఈ నెల ఇరవై నుంచి మూడు రోజుల పాటు దావోస్లో జరిగే ఎకనామిక్ ఫోరం సదస్సుకైతే చంద్రబాబు నాయుడు గారు, ఇటు లోకేష్ గారు ఇద్దరూ కలిపి వెళ్తున్నారు. ఇది రాష్ట్రానికి చాలా అవసరమైన, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రత్యేకమైన సదస్సు అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈసారి ఎలక్ట్రికల్ వెహికల్ థీమ్ను తీసుకున్నారు. అంటే భవిష్యత్తులో ఎలాంటి కంపెనీస్ రాబోతున్నాయి, మన భవిష్యత్తు ఎలా మారబోతోంది అన్న థీమ్తో అయితే ఈసారి ఎకనామిక్ ఫోరం సదస్సు అయితే పూర్తి స్థాయిలో జరగనుంది. పెట్టుబడులు కూడా దీనికి సంబంధించి అధికంగా వస్తాయని అయితే భావిస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే పూర్తి స్థాయిలో భవిష్యత్తుకు సన్నద్ధమవుతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ముఖ్యంగా పరిశ్రమలను, పారిశ్రామిక విధానాన్ని చాలా సుల సులభతరం చేసిన తరుణంలో ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మంత్రి లోకేష్ గారు కానీ ఇద్దరూ కలిపి అయితే దావోస్ వెళ్ళనున్నారు. దావోస్లో నుంచి ఎన్ని పెట్టుబడులు తీసుకొస్తారు, ఎన్ని పరిశ్రమలను ఒప్పిస్తారు అనేది అయితే కీలకంగా మారనుంది. ఎంఓయూలు కూడా పటిష్టంగా చేసుకొని ఉన్నారు ఈసారి అయితే.